కేవలం 15 లక్షలకే అమ్ముతున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుందండి. సో మనకు డే టైంలో అసలు లైట్లు వేసుకునే అవసరమే ఉండదండి. ప్రజెంట్ వీడియో తీసింది కూడా లైట్లు వేసి వీడియో తీయలేదండి, లైట్లు ఆఫ్ చేసి వీడియో తీసాము. మనకి ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు హెయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు, ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇక్కడ ట్యాప్ ఇచ్చారు. టోటల్గా ఇది వచ్చేసి 15 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇది వచ్చేసి 1 BHK flat అండి. 512 SFT ఉంటుంది. 512 SFT ఉంటుంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1 BHK flat మనకు కేవలం 15 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు 15 సంవత్సరాల పాతదండి. 15 సంవత్సరాల పాత అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు 2 సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుందండి. మనకు ఈస్ట్ సైడ్ నుంచి వచ్చి మెయిన్ డోర్ ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ నుంచి వచ్చి మనకు ఒక బాల్కనీ ఉంటుంది. అలాగే మనకు సౌత్ సైడ్ నుంచి కూడా మనకు ఆ వెంటిలేషన్ ఉంటుందండి. టోటల్గా 15 లక్షలు చెప్తున్నారు. రేట్ ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర అన్నోజిగూడ ఉంటుందండి. మనకు అన్నోజిగూడలో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మనకు ఈ ఫ్లాట్కు దగ్గరలో మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే వరంగల్ హైవే జస్ట్ మనకు 300 మీటర్స్.
300 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. మనకి ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. సో మనకు మన ఫ్లాట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చండి. కేవలం 15 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు ఇదే 300 మీటర్ డిస్టెన్స్లో మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే డీమార్ట్ ఉన్నది. మనకు అన్ని విధాలుగా డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మనము software company Infosys and Genpact, software company Infosys Genpact కూడా కేవలం 1 కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ ఉంటుందండి. సో ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో హైదరాబాద్లో సింగిల్ బెడ్రూమ్ కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. 15 లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 26 గజాలు వస్తుందండి. యూడిఎస్ మనకి అపార్ట్మెంట్కు ఈ ఫ్లాట్కు ల్యాండ్ షేర్ యూడిఎస్ 26 గజాలు వస్తుంది. 15 సంవత్సరాల పాతది, అన్నోజిగూడలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ ఫ్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో openplots ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి. అన్ని విధాలుగా హైవేకు దగ్గరలో, మెయిన్ రోడ్డుకు దగ్గరలో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, openplot కానీ, లేదా కొత్తగా ఇల్లు కట్టించుకోవాలనుకున్నా సరే మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీ ఇప్పిస్తామండి మేము. 10 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ని ఫాలో అయితే మేము ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఎన్నో మేము ముందుకు తీసుకొస్తామండి. అలాగే మీకు ప్రాపర్టీస్ గురించి మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కూడా మేము ముందుకు తీసుకొస్తాము.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఒక 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తున్నామండి. సో మనకు ఎల్బీ నగర్, హయత్ నగర్, అలాగే మనకు కుంట్లూరు, మనకు కూకట్పల్లి, ప్రగతి నగర్, మెహదీపట్నం, ఈసీఎల్, రాంపల్లి, మనకు ఆల్ ఓవర్ హైదరాబాద్లో కూడా ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. సో దయచేసి మీకు ఏదైనా ప్రాపర్టీ ఏదైనా లొకేషన్లో కావాలంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 9059439538. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.